హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఏంటంటే, మొన్నటి వరకు నాలుగు సైకిళ్ళు అంటే సైకిల్కి వచ్చి అంటే బండికి వచ్చి, సైకిల్ అంటే బండి అంటామండి మేము. సైకిల్కి వచ్చి నాలుగు ఆరేసి కర్రలు ఉన్నాయి, నాలుగు బండ్లు తోలాను నేను. అంటే రో రోజు రోజు రెండు రోజులకు ఒకసారి అలాగా మనకి నాలుగు కర్రలు, అదే ఆరు కర్రలు నాలుగు బండ్లు అండి, ఇరవై నాలుగు కర్రలు కోసం. ఇప్పుడు ఈ రోజు ఏంటంటే మనం ఈరోజు కూడా కోస్తున్నామండి. ఈరోజు కోసి మీకు గెల తయారైందా లేదా, కొయ్యొచ్చా లేదా అని, తయారైతే ఎలా కొయ్యాలి ఏంటనే వీడియోతో మేము చెప్తానండి ఈ వీడియోలో ఎలా ఉంది ఏంటనేది. సో ఇప్పుడు వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఏమన్నా హెల్ప్ కావాలంటే వ్యవసాయంలో కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి, కంపల్సరీ దీనికి రిప్లై అనేది నేను ఇస్తాను. సో ఇప్పుడు వరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం అంటి తోటలోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ గెల తయారైందండి. తయారవడం అంటే సీజన్ బట్టి కోసుకోవాలండి. పళ్ళు అయితే సైజ్ అయితే బాగానే ఉంది. సో ఇంకా చూద్దాం, గెల అయితే పర్లేదు. ఇప్పుడు ఏంటంటే శీతాకాలం మనం గమ్ముని ముగ్గిపోతాయండి పళ్ళు, మాదిరి కర్రలైనా గమ్ముని ముగ్గిపోతాయి. ఇది ఒక కర్ర వేసుకోండి. ఇప్పుడు మనం ఆరు కర్రలు కొయ్యాలి బండికి. ఆరు కానీ చిన్న ముక్కలు ఏమైనా ఉంటే ఏడు కోసుకోవచ్చు అండి, పైన పెట్టుకోవచ్చు. మీకు చూపిస్తాను. మనం బాగా తయారయ్యాకనే కొయ్యొచ్చండి. కానీ ఏంటంటే శీతాకాలం అంటే వింటర్ సీజన్ కంపల్సరీ వెంటనే ముగ్గిపోతాయి. మనం ఇంతకు ముందే కోద్దాం, కానీ ఏంటంటే తడి పెట్టాం కదండి, ఆ తడికి ఇదిగోండి ఇది ఒక గెల పడిపోయిందండి. ఇంకా ఈ గెల పడిపోయింది కాబట్టి మనం కంపల్సరీ కోసి మార్కెట్ పట్టుకెళ్ళాలి. ఇది ఏంటంటే కొంచెం వాలు ఉన్నట్టుంది, గెల పడిపోయింది ఇది. ఇదిగోండి ఇది ఒక కర్ర బాగానే ఉంది, రెండు కర్రలు దీంతో కలిపి పడిపోయిన గెలతో కలిపి మూడు కర్రలు, మూడు. ఇది పర్లేదండి కోహెచ్చు. నాలుగు నాలుగు ఇది కోహచ్చండి ఐదు. ఓకే, ఐదు కర్రలు అయితే అయినాయి. అంటే ఒక కర్ర పడిపోయింది, దాంతో కలిపి ఐదు కర్రలు. ఐదు కర్రలు బాగానే పని అయినాయండి. ఇది కోయించండి ఆరు కర్రల కన్నా. చూద్దామండి ఇంకేమైనా ఉన్నాయేమో. ఇంకా టైటిల్ రావాలండి, ఇంకా అవ్వాలి. ఇక్కడ ఎక్కడో కర్ర ఉండాలండి. మ్యాక్సిమం మనం గుర్తుపెట్టుకోవాలి కర్రలు ముగ్గురు కర్రలు ఉన్నాయా లేవా అని. అబ్బా దెబ్బేసిందండి. నేను చూసుకోకపోతే నేను రెండు రోజులు సరిగ్గా చూడలేదు. చూసారా, గెల పాడైపోయింది అప్పుడే. చూసుకుంటూ ఉండాలండి. పర్లేదండి, ఇదైతే కోసేయచ్చు, కోసేసి అమ్మేసుకోవాలండి బయట. చూసారా, నేను చేసిన పొరపాటు అండి ఇది. అంటే రెండు రోజుల నుంచి నేను చూడకపోవడంతో ముగ్గిపోయింది కర్ర అది. అలా ఫస్ట్ మనం ఇక్కడ ఇవ్వండి ఎంత హైట్ ఉంది కదా, కరెక్ట్గా ఏ పక్కకి గెల ఉందో ఆ పక్కకి చూసి కొంచెం వేసుకోవాలండి. ఈ పక్కకు ఉంది కాబట్టి కరెక్ట్గా ఈ పక్కకి వేయాలండి, ఆ పక్కకి వేయకూడదు. అర్థమైందండి? నాట్ అనేది వేయాలి. చూడండి ఇలా వేస్తాను, జస్ట్ సింపుల్గా చిన్నది ఇలా అలా చిన్నగా చిన్నగా కుట్టుకోవాలండి. పడిపోవచ్చు చూడండి. ఇప్పుడు స్లోగా జాగ్రత్త చూడండి. ఇంకో జాగ్రత్తప్పుడు గెల ఇలా కింద పడిపోకుండా పట్టుకోవాలండి. గెల అనేది కింద పడిపోకూడదు. ఆడ పట్టుకోవాలంటే కింద పడేటప్పుడు స్లోగా మెల్లిగా పట్టుకోవాలి. అంటే నేను వీడియో తీస్తున్నాం వల్ల నాకు కుదరలేదు. ఇలా కొట్టేసాక ఇలా వాలు ఉంటుందండి. మనం ఏంటంటే దీన్నన్నా కొట్టుకోవచ్చండి. దీన్నన్నా కొడితే ఇది ఇలా పడుతుంది. అలా కన్నా దీన్ని ఇక్కడ కొట్టుకోండి, ఎందుకంటే తొండం ఉండాలి ఇక్కడ దాకానే. చీమలు అవి ఉంటాయి చూసుకోవాలి జాగ్రత్తగానే. తేళ్ళు కూడా ఉంటాయండి, చాలా జాగ్రత్తగా చూసుకుని కొయ్యాలి. మనం తొండం చూసుకుని మనకి ఎక్కడ కావాలో అక్కడ వేసుకోవాలండి. నేను ఇక్కడ కావాలనుకుంటున్నాను, ఇది ఇక్కడ వేస్తాను చూడండి.
అనుకోండి, అలా పడిపోద్ది. ముందు ఇది ఉంది కదండి, ఇది ఎప్పుడు మనం ఈ ముక్క అంటే ఈ వంగిపోయిన ముక్క ఒకటి కొట్టేయాలి, ఇది నిలబెట్టుకోవాలి. ఇది ఎందుకు నిలబెట్టుకోవాలంటే మనకి నెక్స్ట్ పిల్ల రావాలంటే దీన్ని నీరు దీనికి సప్లై చేస్తుందండి పిల్లకి. సో దీన్ని అయితే నేను కంపల్సరీ నిలబెట్టుకోవాలి. కంపల్సరీ నిలబెట్టుకుని ఈ ముక్క మాత్రం కొట్టేయాలి. చూడండి కొడుతున్నాను. కొట్టేసాక జస్ట్ ఇలా కొడితే ఆ పక్కకి పడ గెల మీద పడకుండా చూసుకోవాలండి. ఫస్ట్ మనం కొట్టేసాం కదా ఈ గెల, ఈ ఆకులు తెగ్గొట్టుకోవాలండి. ఇలాగా ఇలాగా ఆకులు తెగ్గొట్టుకుంటే క్లియర్గా వస్తుంది మనకి. తర్వాత ఇవి తీయాలండి, కాళ్ళ కాళ్ళు తీసేయాలి. ఇంకోండి ఇలా కొట్టాలి, అలా వస్తుంది. అంటే ప్రతి చోట పడుతుందండి, కంపల్సరీ తీసుకుంటూ ఉండాలి. గలం గలం ఇలా కోసాక ఇలా కొంచెం సేపు ఉంచాలండి, చీమలు ఏమైనా ఉంటే పోతాయి. ఇంకోండి చీమలు చాలా ఉన్నాయి, నల్ల చీమలు తెగ ఊటేస్తాయండి. ఇంకోండి గెల్ల అయితే కట్టేసానండి. కర్ర ముగ్గింది కదండి, అది కోసేసి కట్టేసాను పైన ఏడు కర్రల కింద, అంటే మొత్తం ఆరు కర్రలు అండి. ఇటు మూడు ఇటు మూడు. చూసారు ఎలా ఉన్నాయి గెల్ల, మొత్తం ఏడు కర్రలండి. మనం రేపొద్దున్న మ్యాక్సిమం ఐదున్నరకి మనం ఆవు పాలు తీసేసాక మన ఆవు పాలు మార్కెట్కి అనేది బయలుదేరుతామండి. అలా కట్టుకోవాలండి, ఎందుకంటే కదలకుండా ఇలాగ మూడు అట్లకి మూడు వేసుకోవాలి, కింద అటువైపున ఇటువైపున వేసుకోవాలి కంపల్సరీ. మళ్ళీ పొద్దున్న మార్కెట్లో చూద్దామండి ఎలా అమ్మానంటే చెప్తాను పొద్దున్న మార్కెట్లో.
మనం గెలలు పట్టుకుని ఐదున్నరకి అయితే బయలుదేరామండి. ఇక్కడికి వచ్చినప్పటికి ఆరున్నర ఏడు అవుతుంది. మనం ఇక్కడ గెలలు అయితే అమ్ముతున్నామండి. అమ్మేసాను, సారీ. మన ఏడు కర్రలు వచ్చేసి పదిహేను వందలు వచ్చిందండి. పర్లేదు, బాగానే వచ్చిందండి. అసలు ఇప్పుడు ఉన్న కర్రల రేటుకి అయితే ఇంతకుముందు నేడు సంవత్సరం అయితే ఆరేసి వందలు ఏడేసి వందలు వచ్చాయండి.
వెళ్ళండి.
ఇప్పుడు ఏంటంటే తుఫాను వల్ల కర్రలన్నీ ఇరిగిపోవడం వల్ల జనం అనేది చాలా తక్కువ ఉంది. లేకపోతే మార్కెట్ అంతా నిండిపోద్ది అసలు అని. సో చూశారు కదా గెలల కోసం ఏంటో. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.